జహీరాబాద్ నిమ్స్ కోసం మా భూములివ్వం, రైతు బిడ్డ ఆవేదన. జహీరాబాద్ నిమ్స్ కోసం అధికారుల బలవంతపు భూసేకరణను వ్యతిరేకిస్తూ భూబాధిత రైతు కుమార్తె ఆవేదనతో విడుదల చేసిన వీడియో సందేశం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం మామిడిగి గ్రామానికి చెందిన రైతు రాజారెడ్డి కుమార్తె అక్షయ నిమ్స్ రైతుల దయనీయ పరిస్థితిపై మాట్లాడుతూ వీడియో విడుదల చేసింది. జాతీయ ఉత్పాదక పెట్టుబడి మండలికి రైతులు తమ భూములు ఇచ్చేందుకు వ్యతిరేకిస్తున్న అధికారులు మాత్రం సిద్ధమని ప్రకటించడం హాస్యాస్పదమని, భూములు క్రయ విక్రయాలు జరగకుండా రిజిస్ట్రేషన్ బ్లాక్ చేయడం ఎంతవరకు సమంజసమని, మూడు పంటలు పండే భూములు పంటలు పండవని కేటీఆర్ వక్రీకరించి చెప్పడాన్ని ఆమె తప్పుబట్టింది. ఇప్పటికే పలు దఫాల్లో జరిగిన భూబాధిత సమావేశంలో పాల్గొని భవిష్యత్తులో జరిగే ఆందోళనలోనూ పాల్గొంటానని స్పష్టం చేసింది.
మంచివాడు ఎన్ని మంచి మాటలు చెప్పినా ఎవరు నమ్మరు, కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా అందరూ నమ్ముతారు. మన నీమ్స్ రైతులపై జరుగుతున్న అన్యాయాలపై నాదొక విన్నపం. నేను కూడా మీతో పాటు ఆరు ఏడు సంవత్సరాల నుంచి ప్రతి ఉద్యమంలో పాల్గొంటున్నాను. అన్యాయాలంటే మనం భూములు ఇవ్వకున్న రిజిస్ట్రేషన్స్ ఆపడం, భూములు ఇవ్వమని చెప్పినా ఇస్తామంటున్నారని చెప్పడం, వివిధ పంటలు పండే భూములున్నా పంటలు పండవని చెప్పడం, ఇంకా ఒక్కెక్కరు విలువ కోటి రూపాయలున్నా కేటీఆర్ గారు ఐదు ఆరు లక్షలే ఉందని చెప్పడం ఇది ఒక పెద్ద మోసం. పైనుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరూ భూములు గుంజుకోవాలనే చూస్తున్నారు. అందుకే ఒక రైతు బిడ్డగా చెప్తున్నాను, మనం ఎలాగైతే ఏడు ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నామో అలాగే కలిసికట్టుగా పోరాడుదాం. నిన్న హైదరాబాద్లో భూ నిర్వాసితులపై రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది. అయితే ఇప్పటి వరకు చాలా కేసులు పెట్టాం. ఇకపై కూడా అందరి అండదండలతో మనం విజయం సాధిస్తాం. విజయం విజయం సాధించాలంటే తోటి రైతులని మరియు భూములు పోని రైతులను కూడా మనకి సహాయం చేయాలని కోరుదాం. గవర్నమెంట్కి నాదొక విన్నపం, మీరు భూములు మా భూములు తీసుకోకండి. మీకు ఇండస్ట్రీస్ పెట్టాలంటే వేస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇంకా ఎన్నో కంపెనీస్ మూతబడిపోయి ఉన్నాయి. వాటిని ఓపెన్ చేసి ఇండస్ట్రీస్ని పెట్టండి. ఎంతోమంది యువతకు ఎంప్లాయ్మెంట్ని కలగజేయండి. ఒకవైపు గవర్నమెంట్ ఒత్తిడి, మరోవైపు భూముల చుట్టూ వెంచర్లేస్తున్న బడాబాబుల ఒత్తిడి. మమ్మల్ని మమ్మల్ని నీమ్స్ నుంచి విముక్తి కలగజేయండి. నీమ్స్కి భూములు ఇచ్చేదేలే. జై జవాన్, జై కిసాన్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.